మేము కూడా సేమ్ ఇన్సిడెంట్ సేమ్ ఇన్సిడెంట్ మాకు కూడా జరిగింది. దానికోసం మేము కూడా ఈ న్యూస్ చూసిన తర్వాత మేము విజిట్ అయ్యి ఆ న్యూస్ మాకు ఎలా జరిగింది అనేది కూడా మేము మీకు అందరికీ వివరించాలని వచ్చాము. మాకు సెప్టెంబర్ ఫస్ట్ మాకు ఇన్సిడెంట్ జరిగింది. మేము September first six o'clock మాకు నా మా- మా భార్యకు నైన్త్ మంత్ వచ్చింటే, సో ఆగస్ట్ ఫిఫ్టీన్త్ నుంచి హాస్పిటల్ రెగ్యులర్గా విజిట్ అవుతున్నాం. సో ఇంకా చిన్న పెయిన్ వచ్చినా ఏమొచ్చినా రెగ్యులర్ విజిట్ అవుతున్నాం. ఇంకా డేట్ ఉంది, ఇంకా టైం ఉంది, సో ఇంకా టైం ఉంది, ఇంకా డెలివరీ టైం ఉంది అంటూ అప్ టు సెప్టెంబర్ ఫస్ట్ దాకా వచ్చారు. September first morning six o'clock inform చేస్తే సిక్స్ థర్టీకి వచ్చేసి, సో ఇప్పుడు బేబీ మూమెంట్స్ తక్కువగా ఉన్నాయన్నారు. మేము రిక్వెస్ట్ చేసాం. సో మీరు అలా చెప్పినందువలన మేము రెగ్యులర్గా చెకప్కి వచ్చాం. మార్నింగ్ సెప్టెంబర్ ఫస్ట్ అంటే ఆగస్ట్ థర్టీ ఫస్ట్ రోజు నైట్ కూడా వచ్చి చెకప్ చేయించుకొని అడిగాం, ఎలా ఉంది అంటే అంత బాగుంది, normal. Morning six o'clock ఎలా అవుతుందో తెలియదు. సిక్స్ ఓ క్లాక్ రోజు వచ్చిన తర్వాత తనకి C morning six o'clock six ఏఎంకి inform చేసాం. సిక్స్ థర్టీ అంటే సెవెన్ ఓ క్లాక్ వచ్చారు. సెవెన్ ఓ క్లాక్ వచ్చి విజిట్ అయ్యి చెకప్ చేసి బేబీ మూమెంట్స్ లైట్గా ఉన్నాయి, సో ఒకసారి స్కానింగ్ చేయాలి అని చెప్పారు. సో స్కానింగ్ చేసిన తర్వాత మళ్ళీ నాకు ఒకరికి ఇన్ఫార్మ్ చేసిందంటే బేబీ మూమెంట్స్ లైట్గా తగ్గుతున్నాయి, సో బేబీ మూమెంట్స్ లేవు, సో దీన్ని నార్మల్ డెలివరీకి పెట్టాలి అని four up to four P M వరకు పెట్టారు. మేము ఏం చేసామంటే మార్నింగ్ తను చెప్పిన వెంటనే ఫస్ట్ సిజరిన్ చేయండి మేడం, సెక్షన్ చేయండి. సెక్షన్ చేస్తే మాకేమవుతుందంటే బేబీ ఆక్సిజన్ ఇవ్వాలి, మాకు వచ్చిన ఐడియా ప్రకారంగా బేబీ ఆక్సిజన్ ఇచ్చి ఏమంటే బతికే అవకాశాలు ఉంటాయి కాబట్టి నా భార్య కూడా తను అంతగా సఫర్ అవ్వాల్సిన అవసరం లేదు. Already it is fourth delivery, మాకు ముగ్గురు ఆడపిల్లలు, ఇప్పుడు మగ పిల్లడు అన్నమాట కేసు. సో అలా ఉన్నప్పుడు చేయనని అడిగిన రిక్వెస్ట్ చేసినప్పుడు చేయకూడదు చేయకూడదు అని చెప్పారు. ఫోర్ థర్టీకి మేము ఎక్కువ ఫైర్ అయ్యి తన పైన రేజ్ అయిన తర్వాత మేము ఎప్పుడైతే తనతో ఫైట్ చేయాలనుకున్నప్పుడు ఇలాగే చేస్తే మాత్రం కొంచెం సీరియస్ యాక్షన్ తీసుకోవాల్సి ఉన్నప్పుడు ఫోర్ థర్టీకి సెక్షన్ చేశారు. సెక్షన్ చేసిన తర్వాత బేబీ చనిపోయారని చెప్పి చీ- తీసి ఇచ్చారు మాకు. దానికంటే ఈ ఫోర్ థర్టీ కంటే ముందు ఏం జరిగిందంటే ఇమ్రాన్ సార్ ఉన్నారు, వాళ్ళు వచ్చి బేబీ ఇప్పుడు నా పే- నా భార్య డెలివరీ కేసులో ఉంటే సెక్షన్ చేయండి మేము రిక్వెస్ట్ చేసిన మార్నింగ్ సెవెన్ థర్టీ నుంచి త్రీ థర్టీ వరకు అడుగుతూనే ఉన్నాము. అడుగుతుంటే అక్కడ ఏమన్నా అంటే ఇమ్రాన్ సార్ అన్న ఇమ్రాన్ ఉన్నారు కదా, తను వచ్చేసి పెయిన్లెస్ డెలివరీ అనేది ఒక ఆప్షన్ ఇచ్చారు. నేను మేడం అడిగాను, నా భార్య నొప్పులతో చాలా బాధపడుతుంది, నొప్పులు రాకుండా ఏమన్నా ఇంజక్షన్ ఏమన్నా ఇవ్వండి అని నేను అడిగితే తను ఏమన్నా అంటే సార్కి ఇన్ఫార్మ్ చేసి, భారతి మేడం అనేవారు ఇమ్రాన్ సార్కి ఇన్ఫార్మ్ చేసి పెయిన్లెస్ డెలివరీ గురించి మాకు ఎక్స్ప్లెయిన్ చేశారు. నాకు పెయిన్లెస్ డెలివరీ అంటే యాక్చువల్ అది ఇంతవరకు అనేది ఈ స్కీమ్లోకి వచ్చిన సంగతి కానీ మనకు అనేది తెలియదు. పెయిన్లెస్ డెలివరీ ఎక్కడ వినలేదు, నార్మల్ డెలివరీ విన్నాం, సెక్షన్ విన్నాము. ఈ పెయిన్లెస్ డెలివరీ ద్వారా వాళ్ళు మాకు చెప్పింది, మీరు పెయిన్లెస్ డెలివరీ చేసుకుంటారా, పేషెంట్ సిచ్యువేషన్ ఇలా ఉంది, చేసుకుంటే బతుకుతారు, లేకుంటే చనిపోతారు, తను ఏమన్నా అయిపోతారని అంటే మనల్ని భయపెట్టిస్తున్నారు. మనకి ఇంట్రెస్ట్ లేని ఒక పెయిన్లెస్ డెలివరీ కూడా వాళ్ళు వచ్చి పెయిన్లెస్ డెలివరీ చేసుకోవాలి, ఈ పెయిన్లెస్ డెలివరీ వల్ల నొప్పులు ఉండవు, పెయిన్లెస్ డెలివరీ నొప్పులు ఉండవు అంటే కానీ నొప్పులు ఎక్కడికి వస్తున్నాయి అర్థం కావట్లేదు. మళ్ళీ నొప్పులు అయితే వస్తున్నాయి.
డాక్టర్స్ ఎవరు?
ఇమ్రాన్ ఇంకా విజయభారతి వీళ్ళిద్దరు కలిసి చేసింది ఇది. సో అంత అయిపోయినాక ఫోర్ థర్టీ మేము ఫైట్ చేసిన తర్వాత సెక్షన్ చేసి మాకు ఫస్ట్ ఇక్కడ కృష్ణ హాస్పిటల్ దగ్గరికి వెళ్ళాము.
ఏ హాస్పిటల్ చేసినారు?
అక్కడే మేడం వాళ్ళు అక్కడ చూశారన్నమాట. మార్నింగ్ సిక్స్ థర్టీ అక్కడ వాళ్ళు కాంటాక్ట్ ఏమో తీసుకున్నారు. సో అక్కడ డెలివరీ చేశారు సెప్టెంబర్ ఫస్ట్.
ఇప్పుడు ఏంటంటే సేమ్ ఇన్సిడెంట్ వీళ్ళు కూడా మా వాళ్ళే, మా బంధువులే. ఇది ఇన్సిడెంట్ ఫేస్ అయిన తర్వాత వాళ్ళకు కూడా ఇలాగే జరిగినప్పుడు స- అంటే మేము మామూలుగా జరుగు ఇంకోటి అంటే అంతకంటే ముందు ఫోర్ కేసెస్ జరిగాయి. సేమ్ సెప్టెంబర్ ఫస్ట్ నాకు జరిగింది, దానికంటే ముందు ఫోర్ ఫోర్ కేసెస్ జరిగాయి. బాబులే I mean Muslims వాళ్ళకి ఒకటి, ఇంకా వేరే వాళ్ళకి వాళ్ళకి ఏం చెప్పారు తెలియదు. అంటే మేము ఏమేం నమ్ముతాము, తెలియని వాళ్ళం అన్ఎడ్యుకేటెడ్ వాళ్ళు ఏమన్నా అనుకో, ఏం- ఏ- ఏ విధంగా నమ్ముతామంటే డాక్టర్స్ ఏది చెప్తే అదే నిజం. డెలివరీ టైంలో ఏమైనా అయిందంటే మేము అదే నమ్ముతాం, అంతకుమించి నమ్మడానికి ఏమి లేదు. సో మాకు తెలిసిందంటే ఒక త్రీ డెలివరీస్ అయింది ఆల్రెడీ. మూమెంట్స్ ఎలా ఉంటాయి, బేబీ ఎలా ఉంటుంది మాకు తెలుసు. మేము కొన్ని కేర్స్ తీసుకుంటుంటాం. సో త్రీ డెలివరీస్ అయినా మేము అన్నీ తీసుకుంటాం. సో అయినా సరే అలా జరుగుతుందంటే వీళ్ళు ఒక నెగ్లిజెన్స్. ఇంకోటి ఏంటంటే వీళ్ళు గవర్నమెంట్ హాస్పిటల్లో పనిచేస్తారు. First first thing they actually డాక్టర్స్కున్న responsibility వీళ్ళకి లేదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒక డాక్టర్కు ఉన్న రెస్పాన్సిబిలిటీ ఒక పేషెంట్ దగ్గరకు వచ్చి ఆ పేషెంట్ కండిషన్ అనేది మొత్తం చూడాలి. వాళ్ళు అలా చూడరు. రాగానే కాల్ మాట్లాడము, నెక్స్ట్ ఆ కేసు హాస్పిటల్కి వెళ్ళడము, at a time n number of cases వస్తే ఏం చేస్తారు వాళ్ళు? విక్టోరియాలో ఒకటి చేస్తారు, ఇక్కడ చంద్రశేఖర్ దాంట్లో చేస్తున్నారు, ఇక్కడ కృష్ణాలో చేస్తారు, మళ్ళీ ఇక్కడికి వచ్చి శేషా దాంట్లో చేస్తారు, గవర్నమెంట్ హాస్పిటల్లో చేస్తున్నారు. ఇలా చేసేటప్పుడు at a time n number of cases వస్తే ఎవరు ఎవరు- ఏ- వీళ్ళు ఎక్కడికి వెళ్ళి ఆపరేషన్ చేస్తారు, ఏ సెక్షన్ అని చేస్తారు, ఇక్కడ చేస్తారా, అక్కడ చేస్తారా, అక్కడ చేస్తారా? అలాంటప్పుడు ఎన్ని కేసెస్ డెడ్ అవుతాయి? ఇది కరెక్టా? దీనిపైన గవర్నమెంట్ కానీ ఎవరైనా ఒక యాక్షన్ తీసుకోవాలి వీళ్ళపైన. వీళ్ళకి ఏం చెప్పినా ఏం చేసినా కూడా ఇది ఆల్రెడీ మేము వాళ్ళకి ఇన్ఫార్మ్ చేసి ఇదే రిపీట్ అయితే కూడా బాగుండని వాళ్ళతో వార్నింగ్ చేసినా అక్కడ అక్కడ I mean hospital నుంచి వచ్చేసారు బయటికి. లేరు, కృష్ణ మేనేజ్మెంట్కి అని చెప్పిన వాళ్ళు కూడా పంపించేశారు వాళ్ళని. అక్కడ ఫోర్ కేసెస్ అయిన తర్వాత పంపించేసిన తర్వాత మళ్ళీ సేమ్ కేసు ఇలాగ రిపీట్ అవుతుంది. నా పేరు నాగరాజు,
ఎప్పుడు వెళ్ళినా నార్మల్ డెలివరీ, బేబీ వచ్చి తల వచ్చి కింద ఉంది, కింద ఉంది. సి- మామూలుగా డెలివరీ చేస్తా కానీ ఏం కాదమ్మా వెళ్ళు, ఏం లేదు యూరిన్ ఇన్ఫెక్షన్ ఇదే. ఇంకా ఆగస్ట్ పదహైదు రోజు నుంచి ఇదే మాట ఇంక ఇదే చెప్పుకుంటూ ఉంది. ఒకవేళ బేబీ మూమెంట్స్ లేవంటే హాస్పిటల్ నుంచి వేరే హాస్పిటల్ పో అని చెప్పొచ్చు కదా, మేము ఎక్కడికైనా పోయి చూపించుకుంటుంటాం కదా. ఆ? లేదు నార్మల్ డెలివరీ చేస్తా, నార్మల్ డెలివరీ చేస్తా, నా బాధ నాకు తెలుసు ఎట్లుందని, భరించలేను, నన్ను సిజరింగ్ చేయండి మేడం అని నేనే మొత్తుకుంటున్నా, అయినా చేయడం లేదు మేడం. అలాంటి ఆమెను ఏం చేయాలా?
విజయభారతి.
వి- విజయభారతి
ఆగస్ట్ థర్టీ రోజు గవర్నమెంట్ హాస్పిటల్ కూడా చెకప్ వెళ్ళాం మేము.
ఆ బాధ ఎలా ఉంటుందో మాకు తెలుస్తుంది. ఇప్పుడు అనేది కాదు, ఆమెకేమి పోతుంది, ఆమె కనింటే కదా తెలుస్తుంది నొప్పి, కనే వాళ్ళు తెలుస్తుంది నొప్పి అది. శశికళ
ఎక్కడ ఉంటారమ్మా మీరు?
బాయ్గరే.
మేము బోయగ.
బాగిరేనా?
కొంచెం అట్లా అందరూ వెనక్కుండండి, సైనిక్స్ అంటే ఇట్లా దూరం ఉన్నాడు. సార్ నమస్తే సార్. సార్ మాది జనసేన పార్టీ. తరచుగా ఈ మధ్యకాలంలో ప్రైవేట్ ఆసుపత్రులలో వైద్యం కోసం వచ్చినటువంటి ప్రజలు ఎవరైతే ఉన్నారో వారికి మెరుగైనటువంటి వైద్యం అందుతుంది అని చెప్పేసి ప్రైవేట్ ఆసుపత్రికి వచ్చే పరిస్థితి ఉంది. అలా కాకుండా వాళ్ళను మభ్యపెట్టి ఎక్కువ డబ్బులు తీసుకోవడంతో పాటు వాళ్ళ యొక్క ప్రాణాలతో చెలగాటమాడుతున్నటువంటి సంఘటనలు ఈరోజు జరగలేదు సార్, తరచూ జరుగుతూనే ఉన్నాయి. దీని మీద ప్రభుత్వం కానీ అధికారులు కానీ పర్యవేక్షణ చేయలేకపోవడం వల్లనే మరి ఈ సమస్యలు అనేటువంటివి రిపీట్ అవుతున్నాయి. మొన్న మనం చూసాం, మధు ఆసుపత్రిలో వరుస సంఘటనలు జరిగినా ప్రభుత్వం కానీ అధికారులు కానీ పట్టి పట్టనట్లున్నారు. తర్వాత సాయిశ్రీ ఆసుపత్రిలో నిన్న జరిగినటువంటి సంఘటనకు మేము చూసి రాలేదు, గతంలో కూడా ఈ సంఘటనలు జరిగాయి. అప్పుడు కూడా ప్రభుత్వానికి ఫిర్యాదు చేసినా ఆసుపత్రి పైన ఎలాంటి చర్యలు తీసుకోలేదు. గతంలో రెండు సంవత్సరాల క్రితం మధు ఆసుపత్రిలో కూడా ఒక వారానికి నలుగురు చిన్నపిల్లలు చనిపోయినటువంటి పరిస్థితి ఉంది భవన ఆసుపత్రిలో. అక్కడ కూడా ఎలాంటి చర్యలు తీసుకోలేదు. తూతూ మంత్రంగా పైనుండి వచ్చేటువంటి అధికారులు ఎవరైతే ఉన్నారో వారు వచ్చి విజిట్ చేసి వెళ్ళిపోతున్నటువంటి పరిస్థితి. తర్వాత ప్రాణ నష్టం జరిగితే ఎమ్మెల్యే ఇంట్లో సెటిల్మెంట్లు జరుగుతున్నాయి అనేటువంటి ఆరోపణలు ఉన్నాయి. దీనిపైన ఎందుకంటే ఒక బాధ్యత గల పదవిలో ఉన్నటువంటి వారు కూడా సమాధానం చెప్పాల్సినటువంటి అవసరం ఉంది ప్రజలకు. బాధ్యులైనటువంటి అధికార సబ్ కలెక్టర్ గారు ఇక్కడ ఉన్నారు కాబట్టి మీరు కూడా దీనిపైన స్పష్టమైనటువంటి వివరణ ఇవ్వడంతో పాటు దాన్ని విజిట్ చేసి లోపాలు ఎక్కడైతే జరుగుతున్నాయో, నష్టం ఎక్కడైతే జరుగుతుందో దాన్ని వెంటనే పునరావృతం కాకుండా చర్యలు తీసుకోవాలని చెప్పి జనసేన పార్టీ తరఫున రిక్వెస్ట్ చేస్తున్నాం.
సరే, నేను చూస్తాను. I will enquire into it.
కొంచెం అందరూ బ్యాక్ ఇటు దూరం రండి, రండి వెనక్కి రండి అందరూ. ఇప్పుడు ఈ విషయం పైన సబ్ కలెక్టర్ గారు మనకు వివరణ ఇస్తారు.
సరే, thank you.
ఒక్కసారి సార్, మీరు ఏం చేయదలుచుకున్నారు
I will look into it. Basically, anyway I visit నేను already G G this government hospital and M C H చూసారా?
sir? Telugu చూసాం, మీరు విజిట్ చేయలేరు, ఇబ్బందిలే.
ఇన్స్పెక్టెడ్. ఇది కూడా I will see to it and take action.
మేము Government ఆసుపత్రి గురించి చెప్పట్లేదు,
Private
Told already కదా.
Sir, we are discussing
private private
మేము అడుగుతున్నది Private nursing homes
about private hospital.
నాకు మీ మీ మాట మీకు అర్థమైంది. నేను చూస్తాను, కొంచెం టైం ఇవ్వండి. I will monitor I will myself visit some of the hospital.
Sir, ఇది ఇప్పుడే కాదు సార్, ఇంతకుముందు కూడా చాలా సార్లు ఇట్లా జరిగింది.
సంబంధిత వైద్య అధికారులకు.
దయచేసి దీన్ని నెగ్లెక్ట్ ఒకటే చేయొద్దండి సార్, ప్లీజ్.
చూస్తాను.
దయచేసి
ఓకే, అయితే
ఎందుకంటే ప్రభుత్వం నుండి ఎలాంటి నిర్లక్ష్యం జరగకూడదని చెప్పి జనసేన పార్టీగా మిమ్మల్ని వేడుకుంటున్నాం.
వీలైనంత త్వరగా.
సరే, ఓకే, okay, thank you.
ఓకేనా sir? Thank you, thank you.